T V channel.
అందరు తింటారా? మీకు ఇష్టమైన భోజనం ఏంటి ఆ రోజుల్లో? ఇంత గ్రేటే. తెల్లన్నము.
బాగా తింటారు సార్ ఆ రోజు.
అదే నాకు ఇంతకుముందు కూడా ఒక స్కూల్లో నిన్న కూడా పప్పన్నమే తింటామండి. కొంచెం ఆ డార్ల వేయాలి చెప్పండి. కొంచెం స్మెల్ వెజిటబుల్ బిర్యానీ అంటే కొంచెం ఇద్దరు కలిపి చేస్తా ఉన్నాం, సపరేట్ పెట్టుకున్నారు కానీ అంతా రెండు సేమ్. ఆశా ఆమె login, ASHA worker login.
ఆ, ASHA
Okay,
Aadhaar
ఇప్పుడు రెండు మూడు
ఇప్పుడు
లింక్
అకౌంట్లు ఉంటాయి సార్.
ఈ టూ పాయింట్ ఓలో ఆ విధంగా
అవును సార్,
ఇది ఇది సార్ లాగిన్. ఇప్పుడు అయ్యా అంతే మళ్ళా
అది చూసాం, మీరు వచ్చినప్పుడు తీసి పెట్టుకున్నారు.
తీసింది సార్.
అది అంటే ఇప్పుడు హాట్స్పాట్ తీసుకోవడానికి లేదా?
సుదులు అయిపోయినాక రెండు వేలు పడినాయి సార్.
ఐదు వేలు పడిపోయింది.
ఆరు వేలు
ఎక్కడ ఏ ఆసుపత్రిలో మీరు డెలివరీ అయ్యారు?
పెద్ద హాస్పిటల్ సార్, గవర్నమెంట్.
గవర్నమెంట్ హాస్పిటల్ అయితే అక్కడ డబ్బులు ఇస్తారే, అది ఎంత ఇచ్చావు అప్పుడు?
అక్కడ ఇచ్చినారు సార్. అక్కడ వెయ్యి రూపాయలు ఇచ్చినారు సార్.
వెయ్యి రూపాయలు. తర్వాత రెండో డెలివరీ పాపకి ఏమన్నా ఎంట్రీ చేశారా?
పాప సార్. అయ్యింది సార్, పడినాయి సార్.
పడ్డాయా? పడ్డాయా? ఎంత పడ్డాయి?
ఆరు వేలు పడినాయి సార్.
అమ్మో, వెరీ గుడ్, వెరీ గుడ్.
మూడు సుదులు అయిపోయినా.
లేదు సార్. అంటే అప్లికేషన్ తీసు తర్వాత పడినాయి. మళ్ళీ డెలివరీ అయిన తర్వాత పడినాయి సార్ రెండు వేలు మళ్ళీ.
రెండు వేలు ఎక్కడ పుట్టిన తర్వాత అప్పుడు ఎంట్రీ చేసి ఒక రెండు మూడు నెలల్లో ఆరు వేల రూపాయలు అట్లా పాప పుడితే ఎంట్రీ చేయించు. ఒకవేళ పాప పుట్టకుంటే వదిలేదు.
పిల్ల పుడితే అని
మీ అదృష్టం. ఆడపిల్ల పుడితే అంత గౌరవిస్తుంది మన ప్రభుత్వం మనల్ని.
చూపిస్తామంటే సైట్
సరేలే, ఇంకోసారి చూద్దాం.
రెడీ చేసుకున్నాం సార్. ఆరు వేల యాభై.
రెడీగా పెట్టినాము site.
Thank you, thank you madam.
Sir control water sir.
లేబర్ రూమ్ ఇది ఒకటే ఈ హాస్పిటల్లో మేము చూసేది. ఇది సీఎం మాతృవందన యోజన, ఈ నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ చూసేది, సివిల్ సప్లైస్, అంగన్వాడీస్, ఆ తర్వాత వెల్ఫేర్ హాస్టల్స్, ఎండిఎం, మధ్యాహ్న భోజన పథకం. ఇది వాళ్ళు అందరు ఫుడ్ కమిషన్ ఉంది కదా అని హోటల్, ఎడిబుల్ ఆయిల్స్ ఇవన్నీ అంటా అంటారు. అయింది మాకు ఏం పవర్స్ ఉండవు. లీగల్ మెట్రాలజీ వాళ్ళు, ఫుడ్ సేఫ్టీ వాళ్ళు మా లైన్ డిపార్ట్మెంటే కానీ మాకు ఏమైనా చర్యలు తీసుకోలేము వాళ్ళ మీద. దేవ గారు thank you అండి, thank you for your cooperation.
అయిపోయి
ఎక్కడ డిఎస్ఓ గారు వస్తాను
నేను వస్తాను
madam.
Sir. Thank you sir, thank you sir, thank you.
Madam thank you మా, thank you మా. కొంచెం ఆ ప్రింటెడ్ బుక్స్ ఒకటి నా రిక్వెస్ట్, ఎందుకంటే ఆ ప్రింటెడ్ బుక్స్ అయితే క్లారిటీ ఉంటుంది.
చేయిస్తాను సార్, నాకు ఖచ్చితంగా సార్, నేను మాట్లాడతాను ఇవాళ. ఏ సార్, ఎంత ఖచ్చితంగా
కొన్ని సూపర్వైజర్లు కొంచెం బాగా మీరు ట్రైన్ చేయండి.
చేయిస్తాను.
మీరు ఎందుకంటే సిటీ మీరు చూశారు కదా, మీరు కూడా ఎప్పుడన్నా వారంటీ రెండు మూడు విజిట్ చేయాలి, ఎందుకంటే వర్క్ లోడ్ ఎక్కువ మీకు. అదే ఏముంది లీగల్ సైట్ ప్రాబ్లం ఉంది కాబట్టి దయవుతా ఉన్నాం, ఏమైనా ల్యాబ్స్ ఉంటే చెప్తా ఉన్నాం, గౌరవిస్తా ఉన్నాం, అయిపోయాయి. దానికి స్ట్రైట్ ఫార్వర్డ్, నో డౌట్.
ఫ్రెండ్లీ అంటే ముసుగు ఉంటూనే ఫ్రెండ్లీగా.
అది వేరు వర్క్ విషయంలో. ఏ లీగల్ మెట్రాలజీ
నేనే అడిగి సార్,
thank you. వస్తున్నారు ఎందుకు?
కాదు.
ఓకే,
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కలుద్దాం.
ఈ డిస్టిక్ అధికారులు ఎవరు లేరు కదా.
సైట్ ఓపెన్ కాలే కదా.
A P state food commission chairman హోదాలో ఈరోజు నిన్నటి దినాన మన అనంతపురం జిల్లా ఈ పర్యటనకు వచ్చాము. దీంట్లో ఈ తనిఖీలలో భాగంగా ముఖ్యంగా ఈ రేషన్ షాప్స్, అలాగే మధ్యాహ్న భోజన పథకం, స్కూల్స్లో ఇచ్చే మధ్యాహ్న భోజన పథకం, అలాగే anganwadi centres, welfare hostels, P M Matru Vandana Yojana అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్న ఐదు వేల రూపాయల పథకం ఫస్ట్ డెలివరీకి, సెకండ్ డెలివరీకి గర్ల్ బేబీ అయితే కనుక ఆరు వేల రూపాయలు ఇచ్చే పథకం. ఈ పథకాల మీద ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తూ ఉంది. ముఖ్యంగా ఈ నిన్న తాడిపత్రి అంతా తిరిగాము, తర్వాత అనంతపూర్ టౌను, ఈరోజు రాప్తాడు తిరుగుతూ ఉన్నాము. ఇక్కడ అంగన్వాడీ సెంటర్స్ అన్నీ నాకైతే కొంచెం సాటిస్ఫాక్టరీగానే ఉంది ప్రజెంట్. వెల్ఫేర్ హాస్టల్స్ కూడా పర్లేదండి, బాగానే ఉన్నాయి. మిడ్ డే మీల్స్ కూడా బాగా సాగుతూ ఉంది పిల్లలందరూ. నాకు ఇక్కడ అనంతపురం జిల్లాలో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, నేను ఏ జిల్లాకు వెళ్ళినా కానీ ఏదో ఒక సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అట్లా భోంచేస్తారు మధ్యాహ్న భోజన పథకంలో మంచిగా. ఈ ఈ అనంతపురం జిల్లాలో ఇది నేను మూడోసారి రావడం, నా నా మూడేళ్ళ సర్వీస్లో ఇది మూడోసారి వచ్చాను. చాలా బాగా పిల్లలు ఎక్కడ చూసినా హండ్రెడ్ పర్సెంట్ తింటా ఉన్నారు. దానికి చాలా It's very appreciable actually. అది గ్రేట్ థింగ్ అండి, గ్రేట్ అచీవ్మెంట్ ఆల్సో. ఎందుకంటే ఇక్కడ మనం మంచిగా ఆరు రోజులు ఆరు రకాలైన భోజనాలు పెట్టడం, ఇక్కడ టీచర్లు కూడా ఇక్కడే కొంతమంది భోంచేయడం, మన ముఖ్యంగా ఈ రాప్తాడ్ హై స్కూల్ హెడ్ మాస్టర్ గారు కూడా ఇక్కడే భోంచేస్తూ ఉన్నారంట. ఇట్స్ ఇది ఒక అందరికీ ఒక ఇది ఒక గుర్తుగా, అందరికి కూడా ఇది ఒక సూచికగా కూడా ఉంటుంది వాస్తవంగా. అది చాలా మంచి విషయం. ఇక్కడ మూడు వందల తొంభై ఒక్క మంది ఉంటే మూడు వందల తొంభై ఒక్క మంది అన్నం బయట నుంచి క్యారియర్లు తెచ్చుకోకుండా తింటా ఉన్నారంటే గొప్ప విషయం. అంగన్వాడీ సెంటర్లో చిన్న చిన్న ల్యాబ్స్ ఉన్నాయండి, అవేం ప్రాబ్లం కాదు. అదేదో అటెండెన్స్ అట్లా ఇట్లా వాళ్ళు తెలిసి తెలియక చిన్న చిన్న ప్రాబ్లం అన్ని రెక్టిఫై చేసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. క్వాంటిటీస్ కూడా బాగున్నాయి, ఎక్సైజ్ అయితేనేంటి ఇవన్నీ కూడా. వెల్ఫేర్ హాస్టల్స్ కూడా చూసినంత వరకు చాలా బాగున్నాయి. చాలా ఎక్కువ ప్రాబ్లమ్స్ నాకు వెల్ఫేర్ హాస్టల్స్లోనే వస్తుందండి స్టేట్ అంతా. కానీ ఈ ఒక ఏడెనిమిది హాస్టల్స్ చూశాను ఇప్పటికి, అన్నీ కూడా పర్వాలేదు, బాగానే అనిపించింది. మోడల్ స్కూల్స్ చాలా బాగా అనిపించింది. మన తాడిపత్రిలో ఒక మోడల్ స్కూల్ చాలా గొప్పగా బాగుంది. అట్లాగే కస్తూర్బా స్కూల్స్, కస్తూర్బా స్కూల్స్ మన నార్పల దగ్గర చాలా అసలు పిల్లలు అక్కడ ఒక పెద్ద షెడ్డు కూడా ఒక డోనర్ ఇచ్చారు పాపం శ్రీకాంత్ శ్రీకాంత్ అని వాళ్ళ వైఫ్ మెమొరబుల్గా ఎక్స్ స్వర్గీయ వాళ్ళకు ఇట్లా ఎవరైనా కానీ దాతలు కూడా వచ్చి కొంచెం సహకరించి, ఎందుకంటే మనకు అక్కడ ఉండే టీచర్స్ స్టాఫ్ వాళ్ళు ఆ డబ్బున్న వాళ్ళను కొంచెం ఎంకరేజ్ చేసి వాళ్ళ చిన్న పేరు పెట్టి చిన్న ఏదైనా ఒక భోజనాలకు చిన్న గది ఇలాంటివి కూడా ఎంకరేజ్ చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ప్రభుత్వం ప్రతి ఒక్కటి అంటే చేయలేదు. ఆడికి ప్రభుత్వం స్కూల్స్ విషయంలో బాగా ముందడుగు వేసి గత ప్రభుత్వం అయితే ఏంటి ఈ ప్రభుత్వం అయితే ఏంటి మంచిగా పిల్లలను ఆదుకుంటా ఉంది. ఈ విషయాల్లో మనం చాలా గొప్పగా ఫీల్ కావాలా. ఎందుకంటే కానీ ఎక్కడ మన భారతదేశంలో ఎక్కడ లేదండి ఇంత ఇదిగా హాస్టల్స్ హాస్టల్స్ ఉండే పిల్లలు కూడా వాళ్ళు భోజనాలు బ్రహ్మాండంగా మంచి మెను ఎక్సలెంట్గా ఉందండి. అసలు భవిష్యత్తులో ఇంకా మన పిల్లలు మంచి ఉన్నత స్థానాలకు చేరాలా, ఈ పౌష్టికాహారాలు తిని పిల్లలు ఆరోగ్యకరంగా ఉండాలని, ఆకలి మరణాలు ఉండకూడదనే ఉద్దేశంతో National Food Security Act two thousand సెవెంటీన్లో ఈ ఫుడ్ కమిషన్ అనేది ప్రారంభించారు. దీంట్లో భాగంగా నేను మూడు సంవత్సరాలు ఈ పదవిలో ఉన్నాను. ఇప్పుడు ఇంకా రెండు సంవత్సరాలు ఉంటాను. ఇంకా రాబోయే కాలాల్లో ఇంకా మంచిగా ప్రజలకు చేరువై ఈ హాస్టళ్ళన్నీ తిరిగి కొంచెం ప్రజలకు మంచి సౌకర్యవంతమైన విటమిన్స్తో కూడిన భోజనాలు పిల్లలకు అందియాలని చెప్పి మనస్ఫూర్తిగా ఈ జిల్లాలో అందరినీ కోరుకుంటా ఉన్నాను. Thank you.